ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు వార్త, దేశవ్యాప్తంగా పెట్రోల్ పంపిణీకి సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇథనాల్ కలిపిన పెట్రోల్ విషయంలో దేశవ్యాప్తంగా వాహనదారులు, ఆటోమొబైల్ రంగంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న తరుణంలో ఈ ట్వంటీ ఇంధనంపై సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. ఈ ట్వంటీ పెట్రోల్ వాడకాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను C J I justice B R Gavai గారు అలాగే జస్టిస్ కె వినోద్ చంద్రన్ గారితో కూడిన ధర్మాసనం సోమవారం నాడు ఆ పిటిషన్ కొట్టివేసింది. ఇథనాల్ పెట్రోల్ను సవాల్ చేస్తూ అడ్వకేట్ అక్షయ్ మల్హోత్రా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇవాళ ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషనర్ తరపు సీనియర్ అడ్వకేట్ షాదన్ ఫరాసత్ తమ వాదనలు వినిపిస్తూ తాము ఈ ట్వంటీ పెట్రోల్కి వ్యతిరేకం కాదని, కేవలం పెట్రోల్ బంకుల్లో సరఫరా సరఫరా చేసేవారు ఇది ఈ ట్వంటీ ఇంధనం అని స్పష్టంగా తెలియచేయాలని కోరుతున్నామన్నారు. ప్రస్తుతం ఉన్న వాహనాలన్నీ ఈ ఇంధనాన్ని తట్టుకోలేవని, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు తర్వాత తయారైన వాహనాలకి ఇది అనుకూలంగా ఉందన్నారు. ఈ ట్వంటీ ఇంధనం అవసరం కానీ వాహనాలను కూడా అందుకు తగినట్లుగా ఇంజన్ క్యాలిబ్రేషన్లతో తయారు చేయాలి కదా అంటూ వాదన అయితే చేశారు. పిటిషనర్ వాదన విన్న అటార్నీ జనరల్ are Venkataramani అయితే తోసిపుచ్చారు. స్వీయ ప్రయోజనాలున్న లాబీ తరపున పిటిషనర్ రంగంలోకి దిగారని అన్నారు. భారత్లో ఏ పెట్రోల్ వాడాలనేది దేశం వెలుపల ఉన్నవారు నిర్దేశిస్తారా అని ప్రశ్నించారు. ఇక పెట్రోల్ ఈ ట్వంటీ పెట్రోల్ వినియోగంతో చెరుకు రైతులకు లాభం చేకూరుతుంది, విదేశీ మారకద్రవ్యం పొదుపవుతుందని చెప్పారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం అటార్నీ జనరల్ వాదనతో ఏకీభవిస్తూ ఈ పిటిషన్ను కొట్టివేసింది. ఈ నిర్ణయంతో ఇథనాల్ వినియోగించే ప్రతిపాదన కార్యరూపం దాల్చడానికి కీలక ముందడుగు పడినట్లయిందంటున్నారు. ఇక ఈ ట్వంటీ ఇథనాల్ కలిపిన పెట్రోల్ వినియోగం విషయంలో ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇది సురక్షితం కాదని, ఒక ఈ రకమైన ఇంధనం వినియోగంతో పాత వాహనాల ఇంజన్ సామర్థ్యం దెబ్బతినడంతో పాటు మైలేజీ సమస్య ఉత్పన్నమవుతుందని వాహనదారులు, పరిశ్రమలోని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి ఇంధనం కారణంగా వాహనాల ఇంజిన్ దెబ్బతింటే వాటికి ఇన్సూరెన్స్ సైతం క్లెయిమ్ కాదని చెప్తున్నారు. అయితే ఈ రకమైన పెట్రోల్తో డెన్సిటీ కాస్త తక్కువ ఉన్నా దానివల్ల మైలేజీ తగ్గుదల స్వల్పమేనని ప్రభుత్వం చెబుతోంది. ఇటువంటి ఇంధనం విషయంలో తలెత్తుతున్న అనుమానాలన్నీ నిరాధారమైనవని ఇటీవలే సహజవాయు మంత్రిత్వ శాఖ వివరణాత్మక విశ్లేషణ కూడా స్పష్టతనిచ్చింది.